ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీరు ముందుగానే పొందగలుగుతారు. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రష్యాలో భారీ భూకంపం సంభవించింది. ఆ దేశ తూర్పు తీర ప్రాంతాన్ని వణికించింది. ఈ ఘటనలో కొన్ని భవనాలు దెబ్బతిన్నాయి, మరికొన్ని బీటలు వారాయి. ప్రాణ నష్టం సంభవించినట్లయితే ఇప్పటివరకు ఎలాంటి సమాచారం అందలేదు. రష్యా కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున 5:25 సమయంలో ఈ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రెక్టర్ స్కేల్పై 7.0గా రికార్డు అయినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే అయితే తెలిపింది. తూర్పు తీర ప్రాంత నగరం పెట్రోపవ్లావ్స్కీ కమ్చట్స్కీ నగరానికి 102 కిలోమీటర్ల దూరంలోని ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించారు. ఉపరితలం నుంచి 18 కిలోమీటర్ల దిగువన ఫలకాల్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూకంపం సంభవించినట్లు యుఎస్ జియోలాజికల్ సర్వే పేర్కొంది. తీర ప్రాంత నగరం కావడంతో భూకంప తీవ్రత 7.0గా ఉండడం వంటి కారణాలను దృష్టిలో ఉంచుకొని హోనోలులు గల పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ తక్షణమే స్పందించింది. సునామీ హెచ్చరికలను కూడా జారీ చేసింది. అయితే సునామీ సంభవించే సూచనలు ఏవీ లేకపోవడంతో కొద్దిసేపటి తర్వాత వాటిని ఉపసంహరించుకుంది. సునామీ సంభవించినప్పటికీ ఆ తీర ప్రాంతం అల్లకల్లోలానికి గురైంది. సముద్రం పోటెత్తింది. 2 మీటర్ల ఎత్తు వరకు అలలెగిసిపడ్డాయి. ముందు జాగ్రత్త చర్యగా తీర ప్రాంతాలను స్థానిక అధికారులు ఖాళీ చేయించారు. ప్రపంచ పటంలో పసిఫిక్ మహాసముద్రం ఉత్తర ప్రాంతం అంచున ఉంటుంది నగరం. రష్యన్ నౌకాదళానికి అత్యంత కీలకమైన ప్రాంతం ఇది. అలాగే జలాంతర్గాములకు బేస్ పాయింట్. 1,80,000 మంది జనాభా నివాసం ఉంటున్నారు. ఇక అలాగే అత్యధిక భాగం నేవల్ బేస్లో ఆధీనంలో ఉంటుంది. ఈ భూకంప తీవ్రతకు నగరంలో ఉండే షివ్లచ్ అగ్నిపర్వతం బద్దలైంది. ఆకాశంలో 8 కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగజిమ్మిందంటే ఈ పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పెట్రోపవ్లాస్కీ, కమ్చట్స్కీ పలు ప్రాంతాలు బూడిదమయమయ్యాయి. ఈ మార్గంలో విమానాల రాకపోకలను కూడా తాత్కాలికంగా నిషేధించినట్లు రష్యన్ అధికారిక న్యూస్ ఏజెన్సీ టాస్ తెలిపింది.